నమస్కారం. ముఖ్యంగా సో జీకే రాజమౌళి సార్ కోచింగ్ సెంటర్లో భాగంగా ఈ యొక్క వీడియోను మనం తెలియజేస్తా ఉన్నాము. Centre for Economics and Social Studies హైదరాబాద్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ రెండు వేల ఇరవై నాలుగు దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ గురించి ఈ యొక్క వీడియోలో చూస్తాం. So Centre for Economics and Social Studies హైదరాబాద్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ రెండు వేల ఇరవై సంబంధించినటువంటి సమాచారము ఈ వీడియోలో చూస్తాము. ముఖ్యంగా దీనికి సంబంధించినటువంటి సో ఇది సో కాంట్రాక్ట్ ఆధారిత పోస్టులు భర్తీకి దరఖాస్తులను ఆహ్వానిస్తూ ఉంది. సో ఇరవై తొమ్మిది తొమ్మిది రెండు వేల నాలుగు నుంచి పదిహేను రోజుల వరకు ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేస్తారు. అంటే పదిహేను రోజులు అంటే మనకు ఆల్రెడీ సో సెప్టెంబర్లోని మనకు సెప్టెంబర్లో రిలీజ్ అయింది. పదిహేను రోజుల వరకు ఆ సెప్టెంబర్ ఇరవై తొమ్మిది నుంచి పదిహేను రోజుల వరకు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. సో ఖాళీ చూసినట్టయితే ప్రోగ్రామ్ ఆఫీసర్ ఒక పోస్ట్ ఉంది, అకౌంట్ ఆఫీసర్ ఒక పోస్ట్ ఉంది, assistant cum data entry operator రెండు పోస్టులు ఉన్నాయి, అటెండెంట్ పోస్ట్ ఒక పోస్ట్ ఉంది. మొత్తం పోస్ట్ సంఖ్య ఎన్ని ఉన్నాయంటే మొత్తం ఐదు పోస్టులు ఉన్నాయి. మొత్తం పోస్టులు ఎన్ని ఉన్నాయి ఇక్కడ? ఐదు పోస్టులు ఉన్నాయి. సో దానికి సంబంధించినటువంటి అంశాలలో దీనికి సంబంధించిన అర్హత ఏంటి? సంబంధిత విభాగాల్లో టెన్త్ క్లాస్ లేదా ఇంటర్మీడియట్ ఉత్తీర్ణత ఉండే డిగ్రీ మరియు పీజీ వరకు అర్హత ఉన్నటువంటి పని అనుభవం కలిగి ఉన్న వారికి ఈ యొక్క జాబ్ ఎలిజిబిలిటీ ఉంటుంది. ఇరవై ఒక సంవత్సరాల వరకు మించకూడదు అనేటువంటిది. సో వారి యొక్క ఏజ్ లిమిట్ కూడా ఇవ్వడం జరిగింది. దరఖాస్తు విధానం ఎలా ఉంటుంది? ఆఫ్లైన్ ద్వారా సమర్పించాలి మరియు సంబంధిత సర్టిఫికెట్లు, ఫోటో కాపీలను Director of Centre for Economics and Social Studies, Nizamia Observatory Campus, Begumpet, హైదరాబాద్కు పంపాలి. సో ఇది ఆఫ్లైన్ ద్వారా చేయాల్సి ఉంటుంది. దరఖాస్తు ఆఫ్లైన్ ద్వారా సమర్పించాల్సి ఉంటుంది. సర్టిఫికెట్లు, ఫోటో కాపీలను Director of Centre for Economics and Social Studies, Nizamia Observatory Campus, Begumpet, హైదరాబాద్కు పంపాల్సి ఉంటుంది. ప్రకటన ప్రచురణ నుండి పదిహేను రోజుల లోపు దరఖాస్తును వ్యక్తిగతంగా లేదా రిజిస్టర్డ్ స్పీడ్ పోస్ట్ ద్వారా పంపవచ్చు. సో అంటే పదిహేను రోజులు అంటే ఆల్రెడీ మనకు ట్వంటీ నైన్ అంటే ఇంకొక వన్ ఆర్ టూ డేస్, ఇంకొక ఫైవ్ డేస్ మాత్రమే ఉంది. సో కాబట్టి ఈ ఎవరైతే ఈ అందరూ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ సెంటర్ ఫర్ ఎకనామిక్స్లో ఉన్నటువంటి సోషల్ స్టడీస్లో ఉన్నటువంటి జాబ్స్కు అప్లై చేసుకోవచ్చు. ఐదు పోస్టులు ఉన్నాయి. సో టెన్త్, ఇంటర్, డిగ్రీతో ఉన్నటువంటి ఈ పోస్టులు ఉన్నాయి. సో అనుభవము మేజర్గా ఆఫ్లైన్ ద్వారా అప్లై చేసుకోవాలి ఇది. సో ఎక్కడ పంపించాలి ఇది? దీనికి సంబంధించినటువంటిది దరఖాస్తు ఆఫ్లైన్ ఈ సర్టిఫికేట్లన్నీ కూడా photo copies Director of Centre for Economics and Social Studies, Nizamia Observatory Campus, Begumpet, హైదరాబాద్కు పంపాల్సి ఉంటుంది. సో ఇది దీనికి సంబంధించినటువంటి video. So thank you to all. ఈ వీడియో చూసే వాళ్ళందరూ కూడా please subscribe my channel and share.